సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని 29వ వార్డులో గ్రామసభ కార్యక్రమం సజావుగా సాగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు వంటి పులి శ్రీనివాసరావు, చందు నాగేశ్వరరావుల ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా municipal commissioner, municipal chairperson Samineni Pramila పాల్గొని మాట్లాడుతూ, రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న అభ్యర్థుల పేర్లు చదివి వినిపిస్తారని, రాని వాళ్ళు అధైర్యపడవద్దు అని మరల అప్లై చేసుకోవచ్చని తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు లిస్ట్ కూడా చదివి వినిపించడం జరుగుతుందని, అందులో రాని పేర్లకు మరల అప్లై చేసుకోమని తెలిపారు. ఈ లిస్టు ఫైనల్ లిస్ట్ కాదని మరల ఎంక్వైరీ నడుస్తుందని తెలిపారు. ఉద్యోగస్తులకు భూములు ఇల్లు ఉన్నవారికి, గ్రామంలో లేని వారికి, కొత్తగా వచ్చిన వారికి పథకాలకు అనర్హులని తేల్చి చెప్పారు.
ముందుగా రేషన్ కార్డుల ఈ సేవకి వెళ్ళి మన పిల్లల పేర్లు తొలగించి మళ్ళీ ఇక్కడ అప్లికేషన్ పెట్టుకుంటే మీకు తొందరగా వస్తుంది రేషన్ కార్డు. ఎందుకంటే ఆల్రెడీ ఆధార్ కార్డు తీస్తే మీ పిల్లల పేర్లు వస్తుంటాయి కాబట్టి ఈ సేవకి వెళ్ళి ఆ పిల్లల పేర్లు తొలగించుకొని మీ పిల్లల పేరు మీద మళ్ళీ ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ మళ్ళీ మనకి ఇందిరమ్మ ఇల్లులు కూడా మన కమిషనర్ గారు చెప్పినట్టు ప్లేస్ ఉండి ఇల్లు లేని వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. ఎందుకంటే అసలు ప్లేసు ఇల్లు లేనప్పుడు మనం ప్లేస్ చూపించాలా, గవర్నమెంట్ చూపించాలంటే ఎక్కడెక్కడ భూములు ఉన్నాయన్నీ ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. అది సెకండ్ ప్రియారిటీలోకి వస్తుంది. ఆ ప్లేస్ ఉండి ఇల్లు లేని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా పేదవాళ్ళకి ఇల్లు రావాలి. ఈ ప్రజాపాలనలో ముఖ్య ఉద్దేశం కూడా మీకు వివరం తెలియటం కోసం నేను చెప్తున్నా కొన్ని. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను అప్లికేషను గవర్నమెంట్ నుంచి వస్తుంది కదా ఎందుకు పెట్టుకోకూడదని నేను కూడా పెట్టుకున్నాను. మరి నాకు వస్తే అది కరెక్టా? నాకు ఆల్రెడీ పొలాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, పిల్లలు సెటిల్ అయ్యారు, కరెక్టా? కరెక్ట్ కాదు. కాబట్టి మీలాంటి వాళ్ళు ఏమన్నా ఉంటే ఫలానా వాళ్ళకి వచ్చిందమ్మా, మా వార్డులో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళకి ఎట్లా వచ్చిందని మీరు అడగొచ్చు, అడగాలి కూడా. ఎందుకంటే ఇంకొక పేదవాళ్ళకి అన్యాయం జరగకూడదు. ఆ దానిలో భాగంగా ఆఫీసర్లు కూడా ఎంక్వైరీ చేసుకున్న దాంట్లో మళ్ళీ తీసి ఆ పేరు తీసేసి ఆ ప్లేస్లో పేదవాళ్ళకు పెడతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఏదైనా డౌట్లు ఉంటే మీరు అడగండి, క్లారిఫికేషన్ చేసుకోండి. ఈ వార్డులో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. అందరికీ రేషన్ కార్డులు అయితే మ్యాక్సిమం అందరికీ రేషన్ కార్డులు అందుతాయి. మంత్రి గారు రాత్రి మన మీటింగ్లో కూడా హామీ ఇచ్చారు, అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందరికీ అందిస్తానని.
ఈ మనకి ఇంకా అందుట్లో ఎందుకంటే సివిల్ సప్లై మినిస్టర్ కాబట్టి మన మంత్రి గారు అందరికీ అవకాశం ఉంటుంది రేషన్ కార్డుల విషయంలో. ఇళ్ల విషయంలో కొంచెం వెనక ముందు కొంచెం టైం పట్టుద్ది, అందరికీ వస్తాయో రావో చెప్పలేము. కాకపోతే రావాలి, పేదవాళ్ళందరికీ రావాలి. టౌన్ మొత్తం మీద పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు 35 వార్డుల మీద. అందులో ప్రియారిటీ వైజ్ వస్తుంది, ఫస్ట్ సెకండ్ అని. ఆల్మోస్ట్ బాలాజీ నగర్లో కూడా కొంతమందికి చాలా మందికి వచ్చినాయి, ఈ పట్టాలు ఇవ్వలేదు. దాని మీద కూడా చర్చ ఇప్పుడు మంత్రి గారి దృష్టికి వెళ్తుంది. లేని వాళ్ళని చూసి, ఎందుకంటే అవి ఇప్పటిదాకా ఎందుకు ఆగినాయి అంటే మీకు అందరికీ తెలుసు, ఉన్న వాళ్ళందరికీ చాలా మందికి వచ్చినాయి. అందుట్లో ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురికి వచ్చిన దాఖలు కూడా ఉన్నాయి. ఇంట్లో ఇద్దరు ముగ్గురికి రావటం అంటే అది ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కూడా వచ్చినాయి, లేని వాళ్ళకి ఇస్తే అబ్జెక్షన్ లేదు. దానిలో కొంచెం ఎంక్వైరీ చేపించి అక్కడ వాళ్ళకి పట్టాలు ఇప్పించి, లేని వాళ్ళకి ఇంకేదైనా ఉంటే ఇళ్ళ ప్రాతిపదికంగా ఇప్పుడు ఇందుట్లో పేర్లు చదువుతారు మీకు. ఇందుట్లో కూడా మాలాంటి వాళ్ళకి ఎవరికైనా ఇల్లు వచ్చిందంటే అబ్జెక్షన్స్ పెట్టండి, ఎలా వచ్చింది ఏందని. దానికోసం మీకు ఈ ప్రజాపాలన ముఖ్య ఉద్దేశము. ఈ ప్రభుత్వం ముఖ్య కార్డు వచ్చిందమ్మా, మేము బాగుపడ్డాం అని మీరు అంటుంటే అదే మాకు శ్రీరామ రక్ష. అందరికీ అది కావాలి. ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే రాలేదని తిట్టుకోబాకంటే తిట్టుకున్నాయి తగలవు మాకు ప్రజాప్రతినిధులకి, అందుట్లో సందేహం లేదు. ఎందుకంటే మేము పేదవాళ్ళకి న్యాయం చేయడం కోసమే ఇక్కడికి వచ్చాము. ఆ పేదవాళ్ళకి న్యాయం జరగాలి, కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదవాళ్ళందరికీ న్యాయం జరగాలి. అందరూ ఈ ప్రభుత్వంలో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, రేషన్ కార్డు మనకి మెయిన్ హాస్పిటలే కాబట్టి హాస్పిటల్ పాలు కాకుండా అందరూ ఇంకా ఆరోగ్యంగా ఉండి మీ అందరూ సంతోషంగా ఈ ప్రభుత్వంలో ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటూ, ఈ వార్డు ప్రజలందరికీ మా ఆరోగ్యంగా ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నానండి.
కూడా అటెండ్ అయ్యేది ఉంది కాబట్టి మా తరఫున మా సూపర్వైజరీ ఆఫీసర్స్ ఇక్కడ ఉంటారు. మీరు ఎవరు కంగారు పడకుండా అర్హులైన అందరు కూడా దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతూ, మీరు అందరు కూడా సహకరించి వీళ్ళు ఎవరు కూడా మిస్ కాకుండా చూసుకోండి ముఖ్యంగా. Okay, thank you.
Swami Vasu, Kanchuganti Ramakrishna, Bhashapangu Sai Supriya, Gunja Shivashankar, Mamidi Ramana, Janapati Lakshman, Rangaiah, Uppu Gopi, Gunja Venkanna, Paidimari Rajyalakshmi, Golla Jyothi, Patti Narsaiah Naresh, Vangaveeti Uday Kumar, Devaragatla Venkatesh, Jaggu Prasad.
స్థలం లేని వారిది రెండవ జాబితాగా ఈ వార్డు సభలో మీ ముందు ఉంచుతున్నాము. సరి చూసుకోవలసిందిగా కోరుచున్నాము. అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలియజేయగలరు. దరఖాస్తు చేయని వారు, చేసినా కూడా ఈ జాబితాలలో పేరు లేని వారు వార్డు సభలో ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి.
వార్డు సభలో మన గ్రామంలో ఇండ్లు లేని వారి నుంచి దరఖాస్తులు స్వీకరించాము. అట్టి దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇండ్లు కట్టుకోవడానికి కావలసిన స్థలాన్ని పరిశీలించి అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్స్లను ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది.